Welcome to SASTV. నేను మీ అభిద్ హుసేన్. చీకటిని పారద్రోలేందుకు అంటే రాత్రిపూట దీపాలు వెలిగించేవారు. గతంలో తీసుకుంటే జంతు కొవ్వులు వీటిని ఉపయోగించి దీపాలు చేసుకుంటుంటే ఆ తర్వాత కాలంలో క్రమేణా అవి లాంతర్లుగా, నూనె బుడ్డీలు, కిరోసిన్ బుడ్డీలు ఇలా మారడం, దాని తర్వాత పెట్రోమాక్స్ లైట్లు వచ్చాయి. అయితే నెల్లూరులో అతి పురాతనమైనటువంటి షాప్ ఒకటి చిన్న బజార్లో ఉంది. ఇప్పుడైతే మనం ఆ షాప్ దగ్గర ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ షాప్ను అయితే నడుపుతూ ఉన్నారు. మనతో యజమాని ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు?
నా పేరు సిరాజ్ అండి. ఇక్కడ చిన్న బజార్ ఇది దీపాల అంగడి. కనీసం 85-90 సంవత్సరాల అంగడి అండి ఇది. ఇది పెద్ద 90 దాకా ఉంది వయసు దీనిది.
90 సంవత్సరాలు.
అప్పటి నుంచి ఇది ఇక్కడ వాడుతున్నారు కాబట్టి ఒకప్పట్లో బాగానే ఉండేది దీపాలు. దీపాల ప్రతి ఇంటికి అవసరమైన వస్తువు ఇది. ఇప్పుడు కాకపోతే వ్యాపారం తగ్గిపోయింది. ఇది లైట్గా గ్లాసులో ఏం అమ్ముకుంటున్నాం. పాత అంగడి.
అంటే 90 సంవత్సరాల క్రితం అంటున్నారు. 90 సంవత్సరాల క్రితము మీ పూర్వీకులు పెద్దవాళ్ళు, వాళ్ళు ఎలాంటి వ్యాపారం చేసేవాళ్ళు ఇక్కడ?
పెద్దోళ్ళు ఉన్నారండి, పెద్దోళ్ళు ఉన్నారు. వాళ్ళు దీపాలు అమ్మేవాళ్ళు. ప్రతి ఇంట్లో ఒక దీపం ఉండేది. ఇది ప్రతి ఇంట్లో ఒక దీపం కంపల్సరీ వెలిగేది. ఇప్పుడు కరెంట్ వచ్చింది కాబట్టి మనకు ఆ దీపాలు లేవు. ఇప్పుడు లైట్గా వేరేగా ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఇవి లాంతర్లు కదా, ఇవి ఎప్పటి నుంచి ఉన్నాయి ఇవి?
ఈ లాంతర్లు ఈగలు ఉన్నాయి, అప్పటి నుంచి ఉన్నాయి, 80 సంవత్సరాల నుంచి ఉన్నాయి లాంతర్లన్నీ.
అలాగే ఈ పెట్రోమాక్స్ లైట్లు అంటారు కదా, అవి ఉన్నాయా మన దగ్గర?
అవి లేవు సార్, ఇప్పుడు రన్నింగ్ లేదు. అవి ఇప్పుడు రన్నింగ్ లేవు.
ఇవి
ఈ మామూలుగా దీపారాధనకి మామూలుగా చనిపోతే తీసుకెళ్తారు కదా దీపాలు, అలాంటి వాళ్ళకి పనికి వస్తాయి, వాడుతున్నారు,
ఓకే, అటువంటి వాళ్ళు ఇవి వాడుతున్నారు. సో దానికోసం వస్తున్నారు ఇప్పుడు.
వస్తున్నారు.
గతంలో పెట్రోమాక్స్ లైట్లు ఉండేవి, వాటి స్థానంలో ఇప్పుడు
ఇప్పుడు అవి అమ్ముతున్నాం అన్నమాట.
ఎంత పడుతుంది సాధారణంగా ఇటువంటి ఇది తీసుకెళ్ళాలి లాంతర్ అంటే?
ఇది 350, 300, 400 అమ్ముతాం.
అమ్ముతున్నారు. తీసుకెళ్తున్నారా? పల్లెటూరు వాళ్ళు ఎవరైనా వస్తుంటారా, లేకపోతే ఇక్కడ మనకు నెల్లూరులో
వస్తుంటారండి. ఇప్పుడు మామూలుగా చనిపోయిన వాళ్ళు తీసుకెళ్తారు. ఇవి వాళ్ళకి అవసరం ఇది. ఒక 150 15 రోజులు పెట్టుకొని మళ్ళా పారేస్తారు.
ఓకే.
అది
సో మారుతున్న పరిస్థితుల పరంగా మీకు జీవన శైలి ఎలా ఉంది? అప్పట్లో వ్యాపారంకి ఇప్పుడు వ్యాపారంకి ఏమైనా తగ్గుదల ఏమైనా ఉందా, పెరిగిందా, ఎట్లా?
పెరిగేది ఏమి ఉండదండి. ఆ రోజుల్లో ప్రతి ఇంట్లో ఒక దీపం అవసరం. ఇప్పుడు అంత అవసరం లేదు. ఇప్పుడు ప్రతి ఇంట్లో గ్యాసు, దీపాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది అవసరం లేదు. కాకపోతే చిన్న వ్యాపారం, ఒక పాత అంగడి కాబట్టి వదులుకోకుండా చేసుకుంటున్నారండి.
అంతే.
మా పాత వాళ్ళు ఉన్నారు, గులాం హుస్సేన్ భాయ్, తర్వాత బాబు హుస్సేను, వీళ్ళ అంగడి అది. అప్పటి నుంచి రన్నింగ్లో అవుతుంది అది.
మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
మా పిల్లలు మా స్టవ్ రిపేర్లు అవి చేసుకుంటున్నాం.
మీ బాబా?
మా పెద్ద అబ్బాయి
ఓకే, స్టవ్ రిపేర్లు అవి చేసుకుంటున్నారు.
అవి చేసుకుంటున్నాం.
ఇవి మీరు మాత్రం అలా ఉంది కాబట్టి కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
పాత అంగడి కాబట్టి, ఆ దీపాల అంగడి కాబట్టి మేము కంటిన్యూ చేసుకొని వస్తున్నాం
అలాగే ఎంత వ్యాపారం జరగవచ్చు రోజుకి నార్మల్గా?
సార్. అది పుట్టులో మటుకు 1000 రూపాయలు 1500 చేయటమే గొప్ప సార్. అది ఒకప్పుడు బాగానే జరుగుతుంది, ప్రతి ఒక్కరికి అవసరం ఇది.
అంతే,
ఇప్పుడు అంతగా ఏమీ లేదు.
వ్యాపారం లేదు.
సో మొత్తానికి అదనమాట 90 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి షాప్ అనమాట ఇది. సో 90 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి షాప్ని అలాగే పూర్వీకుల నుంచి కూడా కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడైతే లాంతర్లకు సంబంధించి లేదా ఇంట్లో దీపాలకు సంబంధించినటువంటి అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి. ప్రధానంగా ఇప్పుడు తీసుకుంటే దీపారాధన కోసం ఇళ్లలో దీపం ఆరకుండా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఇటువంటివి గ్లాస్తో ఉండేటువంటి దాన్ని తీసుకెళ్లి ఇళ్లలో పెట్టుకుంటూ ఉన్నారు. ఈ లాంతర్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఉన్నాయి, కానీ ఎవరైనా ఇళ్లలో చనిపోతే అటువంటి సమయంలో మాత్రమే వీటిని వాడుతూ ఉన్నారు. గతంలో రెగ్యులర్గా ప్రతి ఒక్కరు కూడా వీటిని ఇళ్లలో ఉపయోగించేవాళ్ళు. ఎందుకంటే దీపాలు అనేది పురాతన కాలం నుంచి వస్తుండేటువంటి సంపద, మారుతున్న కాలానికి అనుగుణంగా మారుతూ వచ్చాయి. ఇప్పుడైతే ఎల్ఈడి లైట్లు వచ్చాయి, కానీ గతంలో తీసుకుంటే ప్రతి ఇంట్లో కూడా ఒక దీపం, ఒక లాంతర్ ఉండేది. ప్రధానంగా ఎక్కడికైనా వెళ్ళాలి, బయట ప్రయాణాలకు వెళ్ళాలి అంటే వీధి దీపాలు గతంలో ఉండేవి కాదు కాబట్టి ఈ లాంతర్ని చేతిలో పట్టుకుని వెళ్ళేవారు. అది ఆ టైంలో ఒక ప్రెస్టేజ్ ఇదిగా కూడా భావించేవాళ్ళు అనమాట. రోడ్డు మీద లాంతర్ అంటే మా తాత కాలంలో చూశాను నేను, ఆయనైతే బిట్రగుంటలో ఈ లాంతర్ని చేతిలో పట్టుకుని అలా వెళ్తూ ఉండేవాడు అనమాట. సో పాములు ఇటువంటివి ఏమి ఉండకుండా, అలాగే పొలాల్లో కూడా ఈ లాంతర్స్ పెట్టుకొని రాత్రిపూట వాళ్ళు పనులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ లాంతర్ల యొక్క క్రమేణా వాటిని వాడేటువంటి వాళ్ళు తగ్గిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే వీటి వినియోగం పూర్తిగా తగ్గిపోయింది. ఇళ్లలో కేవలం దీపారాధన కోసం వాడుతూ ఉన్నారు. పెద్దల నాటి నుంచి ఈ అంగడి ఉంది కాబట్టి దీన్ని వదలకుండా మేము అలా రన్ చేస్తూ ఉన్నాము. మా పిల్లలైతే స్టవ్ల వ్యాపారం చేసుకొని కొనసాగిస్తున్నారన్నారు. సో మొత్తానికి ఇదన్నమాట 90 సంవత్సరాల కాలం నాటి లాంతర్ల అంగడి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SAS TV, Nellore.